హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లతా నరేంద్ర. ఇప్పుడైతే మేము విజయవాడ నుంచి ఆగ్రాకి వెళ్ళటానికి మా జర్నీ స్టార్ట్ అయింది. 24 అవర్స్ జర్నీ ఉంటుంది మాకు. మా బస్సులో మాతో పాటు 40 మంది ట్రావెల్ చేస్తారు. కాకపోతే అందరికీ ఒక చోట సీట్ రావు కదా. ఇప్పుడైతే మాతో పాటు పార్వతి ఆంటీ, భువనేశ్వరి ఆంటీ, మేము నలుగురు అనమాట. మా భోగిలో మేము ఉన్నాము. 24 అవర్స్ జర్నీ తర్వాత మేము ఆగ్రాకి అయితే వచ్చేసాము. మా నలుగురు లగేజ్ అయితే మీరు ఇప్పుడు చూడండి ఎంత ఉందో. అంటే 15-16 రోజులకి ఇంత లగేజ్ అయితే చాలా జాగ్రత్తగా సర్దుకుంటేనే తప్ప ఇంత తక్కువ అయితే చేసుకోలేరు ఎవరు. అది చాలా చాలా జాగ్రత్తగా తీసుకున్నాం అనమాట లగేజ్ అయితే. అయితే ట్రావెల్ ద్వారా మేము వచ్చాం కాబట్టి హోటల్ రూమ్స్, ఫుడ్ అంతా వాళ్ళే చూసుకుంటారు కదా. మేము వచ్చేటప్పటికి హోటల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి రూమ్స్. ఇప్పుడు అందరూ రెడీ అయ్యి వచ్చి టిఫిన్ కూర్చున్నాం. ఇడ్లీ, గారె చక్కగా టిఫిన్ చేసేసి మేము తాజ్మహల్ చూడటానికి వెళ్ళాలి ఇప్పుడు. అయితే మేము ఏ ట్రిప్కి బయలుదేరామో ఎంతవరకు చెప్పలేదు కదండి. మేమైతే ముక్తినాథ్ ట్రిప్కి బయలుదేరాం. ఇప్పుడు ఇక్కడ అందరూ టిఫిన్ చేస్తున్నారు కదండి, వీళ్ళే మాతో పాటు ఈ 15 రోజులు జర్నీ చేసే వాళ్ళంతా వీళ్ళు. తాజ్మహల్ చూడటానికి అందరూ రెడీ అయ్యారు. ఇక్కడ కూర్చున్న ఈ 10 మంది ఫ్రెండ్స్ అండి, వీళ్ళందరూ ఈ ట్రిప్కి కలిసి వచ్చారు. చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. చాలా ఎంజాయ్ చేస్తాం వీళ్ళతో పాటు మేమందరం కలిసి. ఇప్పుడు మేము స్టే చేస్తున్న హోటల్ నుంచి తాజ్మహల్కి చాలా దగ్గరండి. అంటే బస్సు అయితే పోదు కానీ ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళాలి మేము. ఈ హోటల్ నుంచి పర్ హెడ్కి వచ్చి అప్ అండ్ డౌన్ 50 రూపీస్ తీసుకుంటారు. ఇదిగోండి ఆటో కూడా ఎక్కేసాము. మాటల్లోనే 5 నిమిషాల్లో మేము తాజ్మహల్ ముందే ఉన్నాం. చక్కగా వీడియో తీసుకుంటూ బయలుదేరాము. మాటల్లోనే వచ్చేసింది తాజ్మహల్. ఇదిగోండి ఎంట్రీ వచ్చేసింది. ఇక్కడి నుంచి చాలా దూరం ఉంటుంది, లోపలికి వాకింగ్ ఉంటుంది అంతా. మీకు తాజ్మహల్ నేనైతే వచ్చి 8 ఇయర్స్ పైనే అవుతుంది. అంటే అప్పటికిప్పటికి ఏమైనా తేడా వచ్చిందో, అంటే మెయింటెనెన్స్లో ఏమైనా తేడా ఉందేమో నాకైతే తెలీదు. టికెట్ ఎంతో కూడా నేను మర్చిపోయాను. కాకపోతే ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది, అది ఎంత కూడా నాకు తెలీదు. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళటానికి ఈ వెహికల్స్ అయితే వెళ్ళాలన్నమాట. ఈ వెహికల్స్లో అయితే పర్ హెడ్కి వచ్చి 20 రూపీస్, వెళ్ళటానికి 20, రావటానికి 20 రూపీస్ అంట. ఎలక్ట్రిక్ వ్యాన్లు అనమాట ఇవన్నీ. మేము వెళ్ళే దారి ఇలా ఉంటుంది. అంతకుముందు అయితే మేము ఇలా వెళ్ళలేదు, ఇదైతే కొత్తగా ఉంది నాకు. లోపలికి వెళ్ళటానికి 1 కిలోమీటర్ ఉంటుందండి. నడుచుకుంటూనే వెళ్ళొచ్చు, ఇలా ఆటోలోనూ వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా మాకు చాలా జర్నీ ఉంది కాబట్టి ఇప్పటి నుంచే టైర్డ్ అయిపోయాం అనుకోండి, మిగతా జర్నీ అంతా కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పి ఇక్కడ మేము వెహికల్ ఎక్కామన్నమాట. పక్కన షాపింగ్ అయితే చాలా ఉంది, కాకపోతే నడుచుకుంటూ వెళ్తే అన్నీ చూడొచ్చు. ఇలా వెహికల్లో కాబట్టి కుదరదు. అక్కడ కూడా ఉంటుంది షాపింగ్ తాజ్మహల్ దగ్గరలో అని చెప్పి రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు అయితే చెప్పారు. అక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పారు కాబట్టి చూద్దాం షాపింగ్ కూడా. కానీ టూరిస్టులు అందరూ చక్కగా చీరలు కట్టుకొని లాల్చి పైజామాలు వేసుకొని ఎంత బాగుందోనండి. అందుకనే వీడియోలో చూపిస్తున్నాను. మనమైతే జీన్స్ ప్యాంట్లు, చుడీదార్లు వేసుకుంటున్నాం. లోపలికి వెళ్ళటానికి ఎంట్రీ టికెట్ 50 రూపీస్ అండి.
లోపలికి వెళ్దాము, బయలుదేరాము. కాకపోతే ఎంట్రన్స్లో చెక్కింగ్ కూడా ఉంటుందంట. అక్కడ చెక్కింగ్లో ఏమేమి తీసుకెళ్ళనిస్తారో మాకు సరిగా ఐడియా లేదు. ఇక్కడ షాపింగ్ అయితే బాగుంది అన్నాను కదండి, చిన్న అంబ్రెల్లా బాగుంది ఫోటో పోజులకి. అందుకని ఊరికినే బయట తగిలిచ్చున్న అంబ్రెల్లాతో మేమిద్దరం సెల్ఫీ దిగుతున్నాం. లోపలికైతే చెక్కింగ్ అయితే ఉంది. ఇక్కడ సెల్ఫీ స్టిక్ అయితే ఎలో లేదండి. అంటే సెల్ఫీ స్టిక్ కింద స్టాండ్ ఉంటుంది చూసారా, ఆ స్టాండ్ ఉంటే మాత్రం సెల్ఫీ స్టిక్ కూడా ఎలో లేదు. అందుకని నా సెల్ఫీ స్టిక్ని లోపల కౌంటర్లో పెట్టేసి వచ్చాను. ఇక్కడ తాజ్ మహల్ ఏ సంవత్సరంలో ఎలా ఉందని చెప్పి మనకి ఎంట్రన్స్లో అన్ని ఫొటోస్ ఉంటాయి. 1987లో ఎలా ఉంది, తర్వాత 1993లో ఎలా ఉందో, తర్వాత 2001లో ఎలా ఉందో, రెనోవేషన్ చేయించిన ప్రతిసారి ఫొటోస్ అన్నీ ఇలా మనకి ఎగ్జిబిషన్ లాగా పెడతారనమాట. 2015లో ఎలా ఉంది అని చెప్పి క్లారిటీగా రెనోవేషన్ చేసిన ప్రతి ఫోటోలు మనకి ఇక్కడ అన్నీ చూపిస్తున్నారు. చాలా ఉన్నాయి ఫొటోస్ అయితే. ఇదిగోండి, మొత్తం రెనోవేషన్ చేపిస్తున్న ఫోటోలు అన్నీ క్లారిటీగా పెట్టారు. మేము అంత మునుపు వచ్చినప్పుడు కూడా రెనోవేషన్ జరుగుతూనే ఉంది. ఇదిగోండి, కలర్ మార్చినప్పుడు కూడా ఎలా ఉందో అన్నీ చక్కగా ఫొటోస్ పెట్టారు మనకి. ఇప్పుడు మాటలో నాతో పాటు వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ టైం చూస్తున్నారు. వాళ్ళకి ఇలాంటి ఫొటోస్ చూసినప్పుడు ఏ ఇయర్లో ఎలా ఉందో క్లారిటీగా అర్థమవుతుంది కదండి. ఈ ఐడియా అయితే నాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే మేము తాజ్మహల్కి ఎంటర్ అవుతున్నాము. లోపలికి చాలా వాకింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడవాలనుకోండి. అదిగోండి ఎంట్రన్స్ అది. తర్వాత తాజ్మహల్కి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు మీకు ఒక వండర్ చూపిస్తాను. వాణిశ్రీ మీ ముందు ప్రత్యక్షం అవుతుంది చూడండి. అద్దగో వాణిశ్రీ వచ్చేసింది. వాణిశ్రీ is back అనమాట కదా. ఆంటీ ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి వాణిశ్రీ అనగానే. సూపర్ ఆంటీ, బాగున్నారు.
ఎప్పుడు రిపేర్లు ఉంటూనే ఉంటాయండి. మేము అంత మునుపు వచ్చినప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు.
నేను అంత ఇంట్రెస్ట్ ఫోటో చూపిస్తానండి. అది మీ అందరు చెప్తున్నారు.
7 వండర్స్లో ఒకటైన తాజ్ మహల్ దగ్గరకు వచ్చామండి. గుర్తుగా ఒక ఫోటో అయినా ఉండాలి కదా. మామూలుగా కెమెరాలు అంటే సెల్ఫీ దిగాము, కెమెరా ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఎవరిని వదలట్లేదు. గుర్తుగా వాళ్ళ కోసమైనా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఇదిగోండి, ముందు ఎంటర్ అవ్వగానే అందరూ ఫొటోస్ ప్రోగ్రాంలోనే ఉన్నారు మాలాగనమాట. అంటే ప్రపంచ వింతల్లో ఏడో వింత కాబట్టి ఫోటో అయితే ఉండాలి కదండి గుర్తు కోసం. అందుకని నాలాగా అందరూ ఫొటోస్ పనిలోనే ఉన్నారు. బుల్లి లాంగ్ ఫ్రాక్ వేసుకొని తాజ్మహల్ దగ్గరికి వెళ్తుంది ఈ పాప. వాళ్ళమ్మ ఎదురుగా చిన్న చిన్న మూమెంట్స్ అంటే స్టెప్పులు వేస్తుంటే దాన్ని చూసి ఈ పాప కూడా చిన్న చిన్నగా ఎగురుతుంది. అందరూ వీడియోస్ తీసుకోవటమే.
మేము తీసుకున్న 50 రూపీస్ టికెట్కి ఓన్లీ తాజ్ మహల్ అవుట్ సైడ్ వరకే చూడాలి. లోపలికి వెళ్ళటానికి 200 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. కాకపోతే లోపలనైతే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే డైరెక్ట్గా చూస్తేనే అది తాజ్ మహల్ అందం అనేది తెలుస్తుంది వీడియోలో కంటే కూడా. షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ కోసం 21 సంవత్సరాలు ప్రేమతో తాజ్ మహల్ నిర్మించారు. 1000 ఏనుగులు 21 సంవత్సరాలు రోజు ప్రతిరోజు వీటికి మార్బుల్స్ తీసుకొచ్చేవట. ఇప్పుడే గైడ్ చెప్తుంటే పిల్లలకి విన్నానమాట. ఈ స్టోరీ అంతా చెప్తున్నారు. స్కూల్ పిల్లలకి ఇక్కడ తీసుకొచ్చి గైడ్ అంతా స్టోరీ చెప్తున్నారు. తాజ్ మహల్ ముందు 2 అవర్స్ అయితే కూర్చున్నా అండి. చాలా బాగుంది ఇక్కడ గార్డెన్ అంతా. మార్బుల్తో ఇంటికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. అందుకని ఒకసారి షాపింగ్ చూద్దామని చెప్పి పార్వతి అంటే అయితే షాపింగ్ చూద్దామని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు కూడా అనుకోండి. మొత్తానికి షాప్కి అయితే వచ్చాము. ఇవన్నీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఈ marble plates 250,
450,
500,
900,
900.
ఈ బాగుంది కానీ రాయి కాదనుకుంటా, ఈ plastic.
రాయి కాదు ప్లాస్టిక్.
ఇది ప్లాస్టిక్, ఇది marble.
White, pure white, pure white dull.
అది దీపం పెట్టేది, చూడటం వరకే, పట్టుకోవటం లేదు.
బాబా ఎంత?
3500 బుద్ధ విగ్రహం. అంతా మార్బుల్ కదా, ప్యూర్ వైట్ ఉంది కదా. ఈ షాప్లో బుద్ధ విగ్రహం 3500 చెప్పారండి. కాకపోతే పక్క షాపులో 1500 చెప్పారు, ఆ పక్క షాప్లో 1000 రూపీస్కే చెప్పారు. కానీ ఇక్కడ చాలా బార్గింగ్ చేయాలి, లేకపోతే మనకు చాలా లాస్ అవుతుంది.
ఎంత బరువు ఉందో.
3500 అంట ఈ రెండు ఏనుగులు.
1000 రూపాయలు 1000. ఇది
1000 రూపీస్.
Already telling no price. I'm not telling bargaining price. Then I'm telling 3,000, 3,500. You can do bargaining.
వద్దులే రావయ్య.
తీసుకోండి, నచ్చితే తీసుకోండి. 1200 ఇబ్బంది లేదు. పక్కన.
రారా
మ్యాంగో హనీ పెద్ద.
కమ్.
ఇది ఫేమస్ అండి ఇక్కడ స్వీట్.
ఫేమస్ అని చెప్పే చూస్తానికి వచ్చాం.
కానీ ఎన్ని రోజులు ఉంటుందో. ఎన్ని రోజులు
ओ कितना डेज स्टॉक है ना?
ये मिलेगा आपको 1 month without fridge.
1 month.
1 month.
మళ్ళీ రిటర్న్
Actually, you know, this is a honey one. This is a sugar one.
నిల్వ ఉంటుందంటే ఒకటి తీసి.
This is a sugar one. This is a pumpkin. You know, made by pumpkin.
Idea idea.
White one.
Honey one.
This is the honey one. All thing honey one.
తీసుకో మీరు ఒకటి.
Actually, you know, this is a kesar pista.
Okay.
You know kesar?
Taste.
Yeah, you know.
With sugar.
Taste kariye.
With sugar.
No sugar. This is the honey.
Honey only honey.
నువ్వే
ఆనందంలోనే ఉంది.
ఉంటుందా నిలబడి మనం నెల రోజులు?
1 month ఉంటుంది.
అదే బాగుంది, అదే ఉంటుందా?
Without fridge. इसको फ्रिज में नहीं रखना है। फ्रिज में रखेंगे ये टाइट हो जाएगा, टाइट होगा तो टेस्ट नहीं आएगा, तो इसको नहीं रखना है इसको।
మనం 15 రోజులు ఉండాలి కదా, ఉంటుందా?
ये 250 का है, 1
1 month ఉంటుందంట. మీరు ఈ రోజుల్లో తినొచ్చు కదా, 15 రోజుల్లో.
This is the honey one.
Honey और क्या?
हनी और pumpkin.
Pumpkin.
Pumpkin and saffron.
Saffron.
ఇది బాగానే ఉంది.
టేస్ట్ బాగుంది, బాగుంది.
पीता का मतलब क्या है?
ఇగో ఇట్లా డిజైన్స్, బండల డిజైన్స్కి ఈ ఫ్లవర్స్ వీటి కోసం అదిగో చేస్తున్నాడు ముక్కలు. ఇగో ఆ డిజైన్ కోసం.
ముక్కలు కూడా చేస్తున్నాడు.
సన్న సన్న డిజైన్స్, ఇగో ఫ్లవర్స్ అట్లా చెప్తున్నారు. ఫినిష్ అయిన తర్వాత వర్క్ ఇలా ఉంటుందండి. ఇదిగో ఈ బాక్స్ మీద ఈ డిజైన్స్ కోసం తను అంత కష్టపడుతున్నాడు. ప్రైస్ కితనా?
150.
150 రూపీస్. మార్బుల్ స్టోన్సా?
Marble necklace, bracelet, earring.
Necklace, bracelet, earrings.
Marble కది.
ఓకే.
అయ్యో జేబులో డబ్బులు.
అవునండి, వచ్చేటప్పుడు మీరు ఎంత మెమరీస్తో వచ్చారు చూడండి రిటర్న్లో. ముక్తినాథ్ ట్రిప్లో ఫస్ట్ తాజ్ మహల్తో మా జర్నీ స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఆగ్రాలో చక్కగా గుర్రబళ్ళు ఫ్లవర్ డెకరేషన్తో చాలా బాగున్నాయి. ఇదండి మా ట్రిప్లో ఫస్ట్ వీడియో తాజ్ మహల్తో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. నేను మీ Latha Narendra.